Hi, I'm Akshara from Naturally Silver Jewelry. Today I'm going to show you some of our statement pieces which is made in pure 24 karat gold plating. So ఇది మహాలక్ష్మి గుట్టపూసలు అండి. This is made with 92.5 silver with 24 carat pure gold plating తో చేసాము. ఇందులో ఉన్న స్టోన్స్, బీడ్స్ అన్ని కూడా real. These are all fresh water pearls and real rubies. Polkis are all synthetic. All our jewellery is made with 24 pure gold plating. ఇప్పుడు మంచి టూ లేయర్ నవరతన్ హారం చూపిస్తున్నాను. ఇందులో యూస్ చేసిన స్టోన్స్ అన్ని కూడా న్యాచురల్ జెమ్ స్టోన్స్. ఒక ఎమరల్డ్ మాత్రమే ల్యాబ్ గ్రోన్ స్టోన్స్. మా దగ్గర ఉన్న జ్యువెలరీ మొత్తం polkis and diamonds and emeralds చాలా ఎక్స్పెన్సివ్ తప్ప అన్ని కూడా రియల్ వే యూస్ చేస్తాము. And 24 carat pure gold plating use చేస్తాం కాబట్టి మీకు అంత ఈజీగా ఫేడ్ అవ్వవు కూడా. సో ఇది లేయరింగ్ కి చాలా బాగుంటుంది, చోకర్స్ కి అండ్ వెడ్డింగ్స్ కి అలాగా. So this is one of our statement piece అండి, made with all real pearls and Russian stones. So this is good for all cocktail parties and all, and made with 24 carat gold plating and also 92.5 silver. ఇప్పుడు ఇది చాలా ట్రెండింగ్ లో ఉంది ఇలా లేయర్డ్ బీడ్స్. బ్రైడల్ సెట్ చూపిస్తున్నాను. ఇది choker with all real pearls and real rubies and also same matching హారం, లాంగ్ హారం. అండ్ దీనికి మంచిగా మ్యాచింగ్ జుమ్కాస్ కూడా వచ్చాయి. దీనికి వడ్డానం ఆప్షన్ కూడా ఉంది మాతోటి. So all the beads and stones are real with 24 carat pure gold plating. So this is one beautiful Mahalakshmi kanti with pumpkin beads అండి. The pumpkin beads వచ్చి రష్యన్ కలర్ లో ఉన్నాయి. So this Russian color is very trending right now in the market, and it is also one of the part of our wedding collection. So ఈ కంటిలో యూస్ చేసిన రూబీస్ అన్ని కూడా real and also polkis are synthetic. And ear rings వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చాము. హ్యాంగింగ్స్ కి కూడా పంప్కిన్ బీడ్స్ వచ్చాయి విత్ అమ్మవారు in the ear. So this is one of our best seller. ఇది మొత్తం polkis and pearls and ruby set ఇది. సో this one మీరు త్రీ వేస్లో యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ చోకర్ వేసుకోవచ్చు, టూ లేయర్స్గా వేసుకోవచ్చు అండ్ త్రీ లేయర్స్గా వేసుకోవచ్చు. All the rubies in this are real and also the pearls are fresh water pearls. Only the polkis are synthetic and it is made with 24 carat pure gold plating అండి. మీకు 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది ఆల్ ఆన్ జ్యువెలరీ మీద, and it is 92.5 silver. ఇది ఒక మాది స్టేట్మెంట్ పీస్ అండి. ఒక క్లయింట్ గోల్డ్ జ్యువెలరీ పిక్చర్ చూపిస్తే ఆ రెఫరెన్స్ తో చేసాము. All these emeralds are lab grown stones and polkis too. So ఇది మీకు గోల్డ్ అయితే చాలా కాస్ట్ పడుతుంది. దీన్ని మేము సిల్వర్లో చాలా లైట్ వెయిట్లో విత్ 24 క్యారెట్ ప్లేటింగ్లో చేసాము. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా కస్టమైజ్ చేసాము, and it is 92.5 silver. So this is one beautiful pearl choker అండి. ఇందులో యూస్ చేసిన బ్లూ స్టోన్స్ అన్ని కూడా lab grown tanzanites and Russian beads. And దీనికి మ్యాచింగ్ మేము లాంగ్ హారం పేర్ చేసాము. This is real tanzanites, natural tanzanite certified. And ఇందులో పెండెంట్ కూడా ఉంది, which is 4 inch pendant. మీకు చాలా లుక్ ఎలివేట్ అవుతుంది దీనివల్ల. And it దీంట్లో Russian stone and Russian beads వచ్చాయి. ఇలాంటి కలెక్షన్ మా దగ్గర చాలా ఉన్నాయి. You can visit our store. This is Nechili Official and we do have దీనికి చాలా క్లాసీ ఇయర్ రింగ్స్ వచ్చాయి. షేప్ చూసారా? It's just oval shape, చాలా బాగుంది. ఇది ఒక స్టేట్మెంట్ పొల్కీ హారం అండి. ఇది మొత్తం పొల్కీస్తో, సీజర్స్తో చేసాము. అండ్ అందులో ఉండే యూస్ చేసిన బీడ్స్ అన్ని natural tanzanites and certified beads. దీనికి సింపుల్ గా మేము ఇప్పుడైతే స్టడ్స్ ఇచ్చాం విత్ టాంజనైట్ ఇన్ it. దీనికి ఇయర్ రింగ్స్ హెవీ ఆప్షన్ లో కూడా ఉన్నాయి. So all our jewellery is made with 92.5 silver and 24 carat gold plated అండి. మీకు 10 ఇయర్స్ వారంటీ ఉంటుంది జ్యువెలరీ అంతా మీద కూడా. ఇందులో ఈ బీడ్స్ లో కలర్స్ కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. For more options, you can check out with us. This is heavy bridal bangle. ఇది ఒక్క సింగిల్ బ్యాంగిల్ వేసుకుంటే సరిపోతుంది. All these are polkis and CZs and Swarovski stones వచ్చాయి. మీకు లెహెంగాస్కి, కాక్టైల్ శారీస్కి చాలా బాగుంటుంది. And this green stone is onyx stone. Everything is 24 carat gold plated అండి. I show you more options today. ఇది one of our statement piece. ఇందులో యూస్ చేసిన నవరత్న్స్ అన్నీ కూడా రియల్ అండి. అండ్ సీజర్స్ అండ్ పోల్కీస్ కూడా యూస్ చేసాము. సింగిల్ కలర్లో కూడా కస్టమైజ్ చేయొచ్చు ఈ బ్యాంగిల్స్ని. And 24 carat gold plated, so మీకు చాలా ఇయర్స్ వస్తాయి ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా. And this is one more beautiful made model we made in pink sapphires and polkis. These are all lab grown stones. So చాలా ఎక్స్పెన్సివ్ ఉన్న స్టోన్స్ మాత్రమే మేము ల్యాబ్ గ్రోన్ యూస్ చేస్తాము. Most of other stones are all real. I'm going to show you one more beautiful piece. So ఇవి ఒక బ్యూటిఫుల్ కడాస్ అండి. సో this one ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ శారీస్కి బాగుంటుంది, వెడ్డింగ్ కలెక్షన్కి కూడా బాగుంటుంది. So this is one of our best seller. And ఈ పర్ల్ కడాస్ కూడా బాగుంటాయి. ఈ పర్ల్ కడాస్ ఒక వన్ ఆఫ్ our client మాకు గోల్డ్లో పిక్చర్ ఇస్తే మేము కస్టమైజ్ చేసాము. So you can see all the pearls are real and it is 92.5 silver with 24 carat gold plated. And ఇవన్నీ విక్టోరియన్ ఫినిషింగ్ అండి. మీకు మీ ఆర్డర్ బేసిస్ మీద మీకు ఏ ఫినిష్లో కావాలంటే అలా కస్టమైజ్ చేస్తాం. And here is few more bangle collection అండి. So this is polki kada with ruby stone in it. ఇది కూడా natural ruby and polkis and CZs ఉన్నాయి. సో ఇది వచ్చి కడా మోడల్. మీకు లెహెంగాస్కి అండ్ పార్టీ వేర్ శారీస్కి చాలా బాగుంటుంది. అండ్ సైజ్ అండ్ కలర్ కూడా కస్టమైజ్ చేయొచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి diamond look bangle and సీజెడ్స్తో చేసాము ఈ diamond look bangle. These are also kadas. ఈ కాక్టైల్ పార్టీస్ కలా చాలా బాగుంటుంది. And these are few more kadas. So ఇది పింక్ సఫైర్స్ అండ్ ఆనియక్స్ స్టోన్తో చేసాము. సో ఈ కడాస్ అన్ని కూడా ఒక సింగిల్ బ్యాంగిల్ వేసుకున్న చాలా బాగుంటుంది. వీటిలో కలర్స్ కూడా కస్టమైజ్ చేయొచ్చు. This is completely 92.5 silver with 24 carat gold plated.
And ఇందాక చూపించినట్టు ఈ నవరతన్ బ్యాంగిల్స్ కూడా, these are the same ones with all the gem stones, అన్ని రియల్, ఒక డైమండ్ తప్ప. This is another statement piece from our collection. ఇందులో యూస్ చేసిన స్టోన్స్ అన్ని కూడా ల్యాబ్ గ్రోన్ స్టోన్స్, because ఇవి రియల్ స్టోన్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. We do customize real stones కూడా. So this is very good for cocktail parties and pastel శారీస్కి చాలా బాగుంటుంది. And this is our best seller. So దీనికి మంచిగా లాంగ్ ఇయర్ రింగ్స్ ఇచ్చేసాం విత్ the same stones. మీకు ఏ కస్టమైజేషన్ అయినా చేసుకోవచ్చు. And this is pure 92.5 silver with 24 carat gold plated. Bridal collection పొల్కీలో చూపిస్తున్నాను. This a beautiful choker. దీన్ని ఆనియక్ స్టోన్స్తో అండ్ రియల్ పర్ల్స్తో కస్టమైజ్ చేసాము. దీని బ్యాక్ సైడ్ కూడా పర్ల్స్ ఉన్నాయి. ఇది లెహెంగాస్కి చాలా బాగుంటుంది. మీకు శారీకి బ్రైడల్ వేర్గా యూస్ చేసుకోవాలంటే you can pair it up with a beautiful green leather. So ఇది మేమైతే onyx stones, green base and green స్టోన్స్లో చేసాము. If you want, we can customize colour too. దీనికి చాలా ఇయర్ రింగ్ ఆప్షన్స్ ఉన్నాయి. If you want to check all our collection, we do have Instagram page Nechili Official, and స్టోర్కి విజిట్ చేయాలి అనుకుంటే బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 9లో ఉంది. Do visit our store. Thank you.